చాలా మందిలో, అమ్మ మహేష్ నువ్వు చెప్పింది కరెక్ట్, చాలా మందిలో ఇంక్లూడింగ్ మీ, నాలో కూడా ఒక ఫ్యాన్ ఉంటాడు కంపల్సరీగా. ఎందుకంటే అది పొలిటికల్ లీడర్ అయినా అవనియండి, ఎందుకంటే కొంత ఏజ్ వరకు సినిమా వరకు మాకు ఒక ఫ్యాన్ ఉంటారు. మేము ప్రొఫెషన్లోకి వచ్చిన తర్వాత ఒక ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. సో ఇలాంటి సందర్భంలో నేను చాలా సందర్భాలు అనుకుంటా, కళామ తల్లి ముద్దు బిడ్డలు మీ అందరూ కూడా. అటువంటి కళామ తల్లి ముద్దు బిడ్డలుగా మీరు బ్లెస్ అవటమే మీ పూర్వజన్మ సుకృతం, మీ తల్లిదండ్రులు చేసుకున్న ఒక మంచి అదృష్టం కింద భావించాలి. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఉపేంద్ర గారిని ప్రత్యక్షంగా ఈరోజు నేను చూడటం, పలకరించటం, ఎందుకంటే చాలా మంచి నటనతో, వైవిధ్యమైన నటనతో చాలా మందిని అలరించి చాలా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఆంధ్రప్రదేశ్లో కూడా సంపాదించుకున్న ఉపేంద్ర గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు. భాగ్యశ్రీకి అయితే నేనైతే బ్లెస్సింగ్స్ ఇవ్వాలి, ఎందుకంటే అమ్మాయిని చూడగానే చాలా క్యూట్గా, చాలా చక్కగా, తన యాక్టింగ్ కూడా చాలా మంచిగా అనిపించింది. గాడ్ బ్లెస్ you తల్లి. ముఖ్యంగా మీ అందరి ఎనర్జెటిక్ హీరో. నేను ఫస్ట్లో రామ్ సినిమాలు చూసేటప్పుడు ఈ అబ్బాయి ఏమైనా స్ప్రింగ్లు పెట్టుకున్నాడా కిందన అనుకునేదాన్ని. ఆ డ్యాన్స్ చేసేటప్పుడు, ఆ మూమెంట్స్ చేసేటప్పుడు కూడా ఆ మూమెంట్స్లో పర్ఫెక్షన్ కానీ, ఆ డ్యాన్స్ మూమెంట్స్ కానీ చేసేటప్పుడు ఏదో స్ప్రింగ్ మింగాడో, స్ప్రింగ్ కిందన పెట్టుకున్నాడు, ఏదో సంథింగ్ జరిగింది అనుకున్నా. First of all energetic hero రామ్కి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నా. వైజాగ్ ఎప్పుడు కూడా మీ అందరికీ కూడా బ్లెస్సింగ్ ఇస్తూనే ఉంటుంది.